దేవునికి స్తోత్రములు. మీ అందరికీ నా వందనాలు తెలియపరుస్తా ఉన్నాను. ప్రభు ఇచ్చిన ఈ గొప్ప అవకాశాన్ని బట్టి దేవాది దేవునికి వందనములు. ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతున్న మాట ఏమిటి అంటే, ఎవరు నా కుటుంబము? ఎవరు నా కుటుంబము అంటే ఏంటి? ఎవరు నా కుటుంబము? నా కుటుంబం అంటే ఎవరు? తల్లి, తండ్రి, అలాగే మనము, మనతో పాటు తోబుట్టిన వాళ్ళు, అక్కలు, చెల్లెళ్ళు, తమ్ముళ్ళు, అన్నలు, అందరూ కలిపి మనం ఒక కుటుంబముగా ఉంటాము మనము. ఆ తర్వాత ఏమవుతుంది? తర్వాత మ్యారేజెస్ అయిన తర్వాత వారు అంటూ ఒక కుటుంబముగా ప్రత్యేకింపబడుతూ ఉంటారు. భర్త, భార్య, పిల్లలు కలిసి ఒక కుటుంబముగా అవుతారు. అయితే ప్రభు చెప్తున్న మాట ఏంటంటే, ఈ లోకంలో మనకి ఒక తల్లి తరపున ఒక కుటుంబము, తండ్రి తరపున ఒక కుటుంబము, అలాగే భర్త తరపున ఒక కుటుంబము, అలాగే ఎవరికి వారికి సొంతంగా భార్య, భర్త, పిల్లలు కలిగి ఒక కుటుంబము, ఇలాగ మనం రకరకాల కుటుంబములుగా మనము మన జీవిత విధానంలో మార్చబడుతూ ఉంటాము. ఇది ఎలాగైతే ఒక ప్రాసెస్గా ఉన్నదో, అలాగే స్పిరిచువల్ లైఫ్లో కూడా ఒక కుటుంబము అన్నది ఫామ్ అవుతూ ఉండాలి. లేదు, నాకు ఇప్పటివరకు ఒక కుటుంబం అన్నది ఏది నాకు ఫామ్ అవ్వలేదు, నేను ఎప్పుడు ఎవరితో ఉన్నానో అలాగే ఉన్నాను అని అంటే స్పిరిచువల్గా మనం ఇంకా ఎదగలేదని దాని యొక్క అర్థము. ఎందుకనగా కొన్ని కొన్ని మనం తెలుసుకుంటున్నప్పుడు దేవునిలో అప్పుడు ఏమవుతుందంటే, మనకి శారీరకంగా ఉన్నవారు మన కుటుంబమే, కానీ మనము స్పిరిచువల్గా మనము వారితో అన్ని విషయాలు షేర్ చేసుకోలేము. విశ్వాసపూర్వకంగా మనతో ఎవరైతే సమాన లెవెల్లో ఉంటారో, సమానంగా ఉంటారో వారితో మనం ఒక కుటుంబంగా ఫామ్ అవ్వాల్సి ఉన్నది. మనం ఒక ఫ్యామిలీగా ఫామ్ అవ్వాల్సి ఉన్నది. మనం సంఘంకు వెళ్తాం, చర్చ్కి వెళ్తాము, అది ఒక కుటుంబము. అక్కడ విశ్వాసులు ఉంటారు, అలాగే పాస్టర్ గారు ఉంటారు. ఇంకా మనము అక్కడ అనేకులతో మనము సంబంధం కలిగి ఉంటాము, అక్కడ ప్రార్థన చేసుకుంటూ ఉంటాము. అలాగ మనం ప్రార్థన చేసుకుంటున్నప్పుడు మన యొక్క అవసరతలు ఎదుటి వారికి చెప్పడం, ఎదుటివారు మనకు చెప్పడము, ఒక కుటుంబంగా మనము ఫామ్ అవుతూ ఉంటాము. అలాగే కుటుంబం అంటే ఏంటి అని అంటే, విశ్వాస రీతిలో మనము మన స్థాయికి తగినట్లుగా, మనం ఏ మెచ్యూరిటీలో ఉన్నామో ఆ మెచ్యూరిటీకి తగినట్లుగా ఒక కుటుంబం అన్నది ఫామ్ అవ్వాల్సి ఉన్నది. ఎప్పుడు కూడా ఒంటరిగా ఉండడము, నాకు నేను దేవుడే అంతే, నాకు ఇంకెవరితోని పని లేదు అని ఉండడం అన్నది సరైన విధానం కాదు. కానీ మనకు అంటూ సహవాసం అన్నది ఖచ్చితంగా ఉండి తీరాలి. మనం అన్ని విషయాలు అందరితోని చెప్పుకొనలేము. వారు ఎంత తల్లిదండ్రులైనా, ఎంత అక్క చెల్లెళ్ళైనా, ఎంత భార్యాభర్తలైనప్పటికీ, ఎంత తల్లి పిల్లలైనప్పటికీ విశ్వాస పరిమాణంలో ఎవరు ఎవరితోనూ ఒక సమానమైన స్థాయిలో ఉన్నారో వారికి షేర్ చేసుకుంటున్నప్పుడే వారి యొక్క పరిస్థితులు, వారి యొక్క ఆలోచన విధానములు ఒకరితో ఒకరికి అర్థమవుతూ ఉంటాయి. కొన్ని కొన్ని కుటుంబంలో అందరూ ఒకే స్థాయిలో ఉన్నప్పుడు వారికి ఎటువంటి ఇబ్బంది ఉండదు. కానీ యాక్చువల్గా ఏంటి అంటే ఎవరికి వారికి ఒక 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 విశ్వాస గ్రూప్ అన్నది, ఒక విశ్వాసంతో ఏర్పాటు చేయబడిన వారు అనే ఒక ఫెలోషిప్ ఉండడం అన్నది మనం గమనించవచ్చు. మనం చాలామందిని చూసుకున్నట్లయితే వాళ్ళకంటూ ఒక ప్రేయర్ పార్ట్నర్స్ ఉంటారు, వాళ్ళకంటూ ఒక దేవుని గురించి షేర్ చేసుకునేవారు కొంతమంది ఉంటారు, వాళ్ళకంటూ ఒక గ్రూపు, ప్రేయర్ గ్రూప్ ఒకటి ఉంటుంది. ఆ విషయాలు అవన్నీ వారు అందులో పెట్టుకొని ప్రేయర్ చేసుకుంటూ ఉంటారు. ఆ విషయాలు బయటకు తెలియవు, వారికి మాత్రమే తెలుస్తూ ఉంటాయి. మేము ఇందులోనే మేము ప్రేయర్ చేస్తామండి ప్రత్యేకమైన విషయాల గురించి అని చెప్తూ ఉంటుంటారు. అలాగా మనం చూసినట్లయితే మనం ఎవరిని మాదిరిగా తీసుకోవాలంటే యేసు ప్రభువారు. మనకు మాదిరి ఎవరు అంటే యేసు ప్రభువారు. ఆ యేసు ప్రభువారిని కనుక మనం చూసినట్లయితే ఆయన మరియా యోసేపులకు జన్మించారు. ఆయనకి సహోదరులు ఉన్నారు, చెల్లెళ్ళు ఉన్నారు. ఆయన ఒక కుటుంబము కలిగి ఉన్నారు. 30 సంవత్సరాల పాటు ఆ కుటుంబంతోనే ఆయన సంబంధం కలిగి పెరిగారు. అయితే ఆయన ఎప్పుడైతే దేవుని సువార్తలోనికి అడుగుపెట్టి ఉన్నారో యేసు ప్రభు యొక్క విశ్వాస పరిమాణములు, వారి కుటుంబం యొక్క విశ్వాస పరిమాణములు సరిపోల్చబడలేదు. అక్కడ వారు యేసు ప్రభుని అపనమ్మకంతో ఉండడం గమనించాడు దేవుడు. యేసు ప్రభుని వారు ఒక ప్రత్యేకముగా చూడడం మొదలుపెట్టారు. ఆ తర్వాత ఆయన పరిచర్యలోనికి వచ్చిన తర్వాత మనం చూసినట్లయితే మార్కు సువార్త 3వ అధ్యాయము 31వ వచనము, ఆయన సహోదరులను తల్లియు వచ్చి వెలుపల నిలిచి ఆయనను పిలువనంపిరి. జనులు గుంపుగా ఆయన చుట్టూ కూర్చుండిరి. వారు, ఇదిగో నీ తల్లియు నీ సహోదరులను వెలుపల ఉండి నీ కోసరము వెదుకుచున్నారని ఆయనతో చెప్పగా, ఆయన నా తల్లి నా సహోదరులు ఎవరని తన చుట్టూ కూర్చున్న వారిని కలయ చూచి, ఇదిగో నా తల్లియు నా సహోదరులను, దేవుని చిత్తము చొప్పున జరిగించువాడే నా సహోదరుడును సహోదరియు తల్లియు అని చెప్పెను. ఇక్కడ చూసాం కదండి, యేసు ప్రభు ఏం చెప్పారు? ఇప్పుడు ఒక కుటుంబమును ఆయన ఫామ్ చేసుకున్నారు. వారు ఎవరు అనంటే దేవుని చిత్తానుసారంగా ఎవరైతే జీవిస్తున్నారో వారే నా కుటుంబము. అది చూడండి, యేసు ప్రభువారే అటువంటి కుటుంబంను ఆయన ఏర్పాటు చేసుకుని ఉన్నారు. మనము ఈ లోకపు రిలేషన్స్ అవన్నీ మన రెస్పాన్సిబిలిటీస్ చేయడం వరకే కానీ మనకు స్పిరిచువల్ లైఫ్కి వచ్చేటప్పటికి మనకంటూ ఏది మనం ఒక ఫామ్ చేసుకోవాలి అని అంటే ఎవరైతే దేవుని చిత్తానుసారముగా జీవిస్తూ ఉంటున్నారో వారితోనే మనము కుటుంబ సంబంధాలు పెట్టుకొని ఉండాలి.
అలాగ లేను, నేను ఎప్పుడు కూడా ఒకరినే ఉంటాను, ఒకదాన్నే ఉంటాను, నాకు దేవునికే సంబంధం తప్ప నేను ఇంకెవరితోనే నేను సంబంధం పెట్టుకోను అని అనడము అంత సరైన పద్ధతి కాదు. మనకంటూ ఒక ఫెలోషిప్ ఉండాలి, మనకంటూ సహవాసం ఉండాలి, మనకంటూ ప్రార్థన షేర్ చేసుకునేవారు, అలాగే మన కొరకు ప్రార్థించేవారు, మన కొరకు ఒక ఫ్యామిలీ అన్నది మనకి ఉండాలి. నేను ఒంటరిగా ఉండడం దేవునికి ఇష్టమైనది కాదు. అది ఒక స్థాయి. అన్ని విషయాలు మనం అందరికీ చెప్పుకోలేము కాబట్టి ఒక్కొక్క టైంలో మనము కంప్లీట్గా దేవుడి మీద ఆధారపడవలసి ఉన్నది. అది కూడా మనం చూద్దాం. అయితే మొట్టమొదటిగా ఈ యొక్క ప్రాసెస్లో మనం చూసినట్లయితే ఒక కుటుంబం అన్నది ఏర్పాటు చేయబడాలి. ఒక మనకంటూ చిన్నప్పటి నుంచి పెరిగిన కుటుంబం ఎలా ఉంటుందో, తర్వాత మ్యారేజ్ అయిపోయాక ఒక కుటుంబం ఎలా ఉంటుందో, ఆ తర్వాత ఎలాంటి కుటుంబము మనకు ఏర్పాటు చేయబడాలంటే విశ్వాస స్థాయికి తగినట్లుగా ఒక కుటుంబము మనకంటూ ఫామ్ చేయబడాలి. మనకంటూ ఒకళ్ళు ఉండాలి ప్రార్థన చేసేవారు, అలాగే మనకు ప్రార్థన చేయించుకునేవారు, అలాగే ఒక ఫ్యామిలీగా ఫామ్ అవ్వాలి. అప్పుడే మనము ఇంకా దేవునిలో బలముగా ఎదగగలుగుతాము. అలాగే యేసు ప్రభు వారు అలాగే ఒక కుటుంబంగా ఆయన దేవుని చిత్తానుసారంగా ఎవరైతే జీవిస్తున్నారో వారిని ఆయన కుటుంబంగా ఏర్పాటు చేసుకుని ఉన్నారు. ఆ తర్వాత యేసు ప్రభు ఎవరిని ఏర్పాటు చేసుకున్నారంటే ఆయన శిష్యులు, 12 మంది శిష్యులను ఆయన ఏర్పాటు చేసుకుని ఉన్నారు. ఇప్పుడు యేసుప్రభు కుటుంబం ఎవరు అని అంటే యేసుప్రభు ఒక్కరే కాదు, అలాగే యేసుప్రభుతో పాటు తల్లి, తండ్రి, అన్నయ్యలు, అక్కలు అందరూ వచ్చారా, చెల్లెళ్ళు, తమ్ముళ్ళు అందరూ వచ్చారా యేసుప్రభుతో పాటు వెంబడించారంటే అప్పుడు ఎవరు వెంబడించలేదు. కానీ యేసుప్రభుతో పాటు ఉన్నవారు ఎవరు అని అంటే ఆయన యొక్క శిష్యులు. ఇప్పుడు యేసుప్రభు ఎవరు అని అంటే యేసుప్రభు ఆయన యొక్క 12 మంది శిష్యులు. ఇది ఒక కుటుంబము. అలాగ ఒక కుటుంబముగా యేసుప్రభు ఫామ్ చేయబడ్డారు. తర్వాత ఎవరు అని అంటే ఆ 12 మందిలో కూడా దేవుడు మరలా ముగ్గురిని స్పెసిఫిక్గా తీసుకున్నారు. మనం కూడా అంతే కదండి. మనం కూడా ఫస్ట్ సంఘం ఉంటుంది, సంఘంలో విశ్వాసులు ఉంటారు. అంతేకాకుండా మనకంటూ కొంతమంది ఒకరు ఇద్దరు ముగ్గురు ఒకరు మనకంటూ ఎవరో ఒకరు ఉంటారు. మన విషయాలు మన వారితో షేర్ చేసుకోవడానికి, ప్రార్థన చేసుకోవడానికి, అలాగే మనం అన్ని విషయాలు షేర్ చేసుకోవడానికి మనకంటూ ఒకరు ఉంటారు. అది మనం చూద్దాము. లూకా సువార్త 9వ అధ్యాయము 28వ వచనము. ఈ మాటలు చెప్పినది మొదలుకొని రమారమి 8 దినములైన తర్వాత ఆయన పేతురును, యోహానును, యాకోబును వెంట పెట్టుకుని ప్రార్థన చేయుటకు ఒక కొండ ఎక్కెను. ఆయన ప్రార్థించుచుండగా ఆయన ముఖ రూపము మారెను. ఆయన వస్త్రములు తెల్లనివై దగదగా మెరిసెను. మరియు ఇద్దరు పురుషులు ఆయనతో మాట్లాడుచుండిరి. వారు మోషే, ఏలియా అనువారు. వారు మహిమతో అగపడి ఆయన యెరూషలేములో నెరవేర్చబోవు నిర్గమమును గూర్చి మాట్లాడుచుండిరి. పేతురును అతనితో కూడా ఉన్న వారును నిద్రమత్తుగా ఉండిరి. వారు మేలుకొనినప్పుడు ఆయన మహిమను ఆయనతో కూడా నిలిచి ఉన్న ఇద్దరు పురుషులను చూచిరి.
చూసారా, ఇక్కడ మనం చూస్తే పేతురు, యోహాను, యాకోబు ఈ ముగ్గురును దేవుడు మరలా ఏర్పాటు చేసుకున్నారు. వారికి ఇంకా కొత్త విషయాలు దేవుడు బయలుపరిచారు. అదేదో మరి 12 మందికి ఆయన చూపించవచ్చు కదా, 12 మందితోనే దేవుడు ఈ విషయాలన్నీ చెప్పచ్చు కదా. కానీ వారిలో ఒక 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 గుణము దేవుడు గ్రహించారు కాబట్టి వీరైతే ఇంకా బాగా దేవుని సమీపంగా వెంబడించి ఉండుండవచ్చు. ఒకవేళ వీరు ఇంకా దేవునిలో ఎదిగిన వారై ఉండవచ్చు, వీరికి ఆ మెచ్యూరిటీ లెవెల్స్ ఉండుండవచ్చు. కాబట్టి ఏం చేశారంటే ప్రభు మరలా ఆ ముగ్గురిని ప్రత్యేకపరిచి ఆయన ఒక కుటుంబముగా అక్కడ ఏర్పాటు చేసుకొని ఉన్నారు. ఇప్పుడు యేసు ప్రభు ఎవరంటే ఫస్ట్లో తల్లి, తండ్రి, తమ్ముళ్ళు, చెల్లెళ్ళు కలిగిన ఒక కుటుంబం. ఆ తర్వాత ఎవరు యేసు ప్రభు అంటే ఎవరైతే వాక్యానుసారంగా జీవిస్తున్నారో వారే ఆయన యొక్క కుటుంబము. ఆ తర్వాత ఎవరు అంటే 12 మంది శిష్యులు ఆయన కుటుంబం. ఆ తర్వాత ఎవరు అంటే పేతురు, యోహాను, యాకోబు. ఈ ముగ్గురు దేవునితో ఇంకా కొత్త విషయాలు వారు తెలుసుకున్నారు. ఇంకా ఇప్పుడు మనం చూసినట్లయితే లాస్ట్కి ఎవరు యేసు ప్రభుతో మిగిలేరు అని అంటే మార్కు సువార్త 14వ అధ్యాయము 32వ వచనము. వారు గెత్సెమనే అనబడిన చోటునకు వచ్చినప్పుడు ఆయన, నేను ప్రార్థన చేసి వచ్చే వరకు మీరు ఇక్కడ కూర్చుండుడని తన శిష్యులతో చెప్పి పేతురును యాకోబును యోహానును వెంటబెట్టుకొని పోయి మిగుల విభ్రాంతి నొందుటకును చింతాక్రాంతుడొకటకును ఆరంభించెను. అప్పుడు ఆయన, నా ప్రాణము మరణమగునంతగా దుఃఖంలో మునిగి ఉన్నది, మీరు ఇక్కడ ఉండి మెలకుగా ఉండుడని వారితో చెప్పి కొంత దూరము సాగిపోయి నేల మీద పడి సాధ్యమైతే ఆ గడియ తన యొద్ద నుండి తొలగిపోవాలని ప్రార్థించుచు, నాయనా తండ్రి, నీకు సమస్తము సాధ్యము, ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించుము, ఆయనను నా ఇష్ట ప్రకారం కాదు నీ చిత్త ప్రకారమే కానిము అనెను. మరలా ఆయన వచ్చి వారు నిద్రించుట చూసి, సీమోను, నీవు నిద్రించుచున్నావా? ఒక్క గడి అయినను మేలుకొని ఉండలేవా అని ఇక్కడ ప్రభు అడిగారు. మరలా ముగ్గురే. మరలా దేవుడు ఎప్పుడైతే సిలువ మీదకి వెళ్తున్నారో అప్పుడు ఆ 12 మంది శిష్యులను ఆయన వెంట పెట్టుకొని ఆయనతో పాటు ప్రార్థన చేయడానికి ఆయన అడగలేదు. కానీ అందరిలో కొంతమందిని అక్కడే ఉండమని చెప్పి ఈ ముగ్గురిని మాత్రమే తీసుకొని వెళ్ళారు. పేతురు, యోహాను, యాకోబు ఈ ముగ్గురిని తీసుకొని వెళ్ళి చెప్పారు, ఇక్కడ మీరు ప్రార్థన చెయ్యండి అని చెప్పారు. కానీ అక్కడ వారు ప్రార్థన చేశారా అంటే అక్కడ వారు ప్రార్థన చేయలేదు. అంటే ఇప్పుడు యేసు ప్రభుతో ఉన్నవారు ఎవరు అంటే దేవుడు ఒక్కడే, తండ్రి అయిన దేవుడు ఒక్కడే యేసు ప్రభుతో పాటు అక్కడ ఉన్నారు. ఈ యొక్క సిచ్యువేషన్స్ మనం చూస్తుంటే ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కరు మిగిలిపోతూ ఉన్నారు. అంటే సెపరేషన్ చేయబడతా ఉన్నది. ఒక పెద్ద కుటుంబం నుంచి మరలా ఇంకో వేరే కుటుంబం, ఆ కుటుంబం నుంచి ఇంకో కుటుంబం. ఇప్పుడు ఆఖరికి వచ్చేటప్పటికి దేవుడి దగ్గరికి వచ్చారు. మనం అనుకోవచ్చు, అదేదో నేను ముందు నుంచి అదే చేస్తున్నాను, నేను ఎవరితోనూ ఏ మనిషితోనూ నేను సంబంధాలు పెట్టుకోను, ఎవరికి నేను ఏమీ షేర్ చేయను, నేను దేవుడు అంతే అని అనుకొని ఉండవచ్చు. కానీ ఎవరైతే దేవునితో సంబంధం కలిగి ఉంటారో వారు మనుషులందరినీ ప్రేమిస్తారు. వారు మనుషులందరితోనూ వారు ఎంతో చక్కగా ఉంటారు. ఎందుకంటే దేవుని ప్రేమించడం అంటే ఏంటి అంటే మనుషులను ప్రేమించడమే.
నిన్ను వలె నీ పొరుగువాడిని ప్రేమించు అని దేవుడు చెప్తున్నాడు. దేవుని ప్రభువాన్ని నేను ప్రేమిస్తున్నాను అంటే అయితే నీ పొరుగువాడిని ప్రేమించు అని చెప్తున్నారు. అంటే దేవుని ప్రేమించడం అంటే పొరుగువాడిని ప్రేమిస్తేనే దేవుని ప్రేమించినట్లు లెక్క. నాకు పొరుగువాడు వద్దు, ఎవరు వద్దు, నాకు దేవుడు ఒక్కడే కావాలి అంటే అది దేవునికి ఇష్టమైన ప్రేమ కాదు. అది స్వార్థపూరితమైన ప్రేమ. దేవుడు అటువంటి ప్రేమను లక్ష్య పెట్టడు. కాబట్టి మనము ఒక స్పిరిచువల్ టైంలో మనకి ఎలా ఉండాలంటే ఎప్పటికప్పుడు ఒక ఫ్యామిలీ ఫామ్ చేసుకుంటూ ఉండాలి. మనము అలాగ ప్రత్యేకింపబడతా ఉండాలి. కొన్ని కొన్ని ఏరియాలు వచ్చేటప్పటికి దేవుడు వీరిని విడిచిపెట్టే, వీరిని విడిచిపెట్టే, ఇంకా వీరి విశ్వాస పరిమాణాలు వేరు, నీ యొక్క విశ్వాస పరిమాణం వేరు, నీకు మరలా నేను వేరే వారిని ఇస్తాను, నీకు మరలా వేరే వారిని ఇస్తానని అలాగా ఎప్పటికప్పుడు దేవుడు కొన్ని కొన్ని రిలేషన్స్ కట్ చేసేస్తూ ఉంటారు. అలాగే కొన్ని కొన్ని రిలేషన్స్ ప్రభువు యాడ్ చేస్తూ ఉంటాడు. అలా ఒక ఫార్మేషన్లో మనం ఉంటున్నామా, లేకపోతే ఎప్పుడు ఒకే విధానంలో ఉంటున్నామా? ఎప్పటి నుంచి నాకు ఒక కుటుంబం అన్నది ఏమీ లేదండి స్పిరిచువల్ లైఫ్లో, నాకు నేనే ఉంటాను తప్ప అని అనుకుంటే కనుక అది మనము ఒకసారి గమనించుకోవాల్సి ఉన్నది. మనం అన్ని విషయాలు అందరితో షేర్ చేయమని నేను చెప్పట్లేదు, కానీ మనము స్పిరిచువల్గా ఉంటున్నప్పుడు మనకు ఒక ఫ్యామిలీ అన్నది ఉండాలి. అది సంఘము, విశ్వాసులో, లేకపోతే దేవుని యందు కలిగిన వారు మనకుంటున్నప్పుడు మనము ప్రార్థన చేసుకోవడానికి వీలవుతుంది. అలాగని వాళ్ళు మనకి అన్ని విషయాల్లో సపోర్టుగా ఉంటారా అంటే అది కూడా కాదు. ఒకానొక సమయంలో దేవుడు తప్ప ఇంకా మనకి ఎవరు కూడా సహాయము దొరకదు. అది ఒక ప్రొసీజర్, ఇదంతా ఒక ప్రాసెస్. అటువంటి ప్రాసెస్లోకి మనము రావాల్సిన వారమే ఉన్నాము. మన రిలేషన్స్ ఎలా ఉన్నాయి, దేవునితో ఒక స్పిరిచువల్గా మన స్థాయి ఎలా ఉన్నదన్నది మనం ఎప్పటికప్పుడు గమనించుకుంటూ ఉండాలి. మనం ఎప్పటికప్పుడు దేవునిలో మనము సరిచూసుకుంటూ ఉండాలి. దీనిలో మనం ఎదుగుతూ ఉండాలి. ఒక ఫిజికల్ లైఫ్లో ఎలాగైతే మనకి ఫ్యామిలీ ఫామ్ అవుతుందో అలాగే స్పిరిచువల్ లైఫ్లో కూడా మనకి ఫ్యామిలీ అనేది ఫామ్ అవ్వాలి. మన దేవునితోనే మనం నిత్యము సంబంధం కలిగి ఉండాలి. అలాగే దేవుని ద్వారా మనము అందరితోనే ఒక మంచి రిలేషన్షిప్ కలిగి ఉండాలి. ఈరోజు నేర్చుకున్న ఈ యొక్క అంశం ద్వారా మనం ఇంకా దేవునిలో ఎదగాలని ప్రభు పేరట మిమ్మల్ని అందరినీ కోరుచున్నాను. దేవుడి వాక్యమును దీవించును గాక. ఆమేన్.